This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం మల్లాపురం ఇన్సూరెన్స్ అధినేత రాజశేఖర్ గారిని కలవబోతున్నాము. ఆయన సంపద సృష్టిస్తూ, ఉపాధి ఇస్తూ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మల్లాపురం ఇన్సూరెన్స్ సంస్థ ద్వారా వచ్చిన ఆదాయంలో ఒక 5%, 1 నుంచి 5% సేవా కార్యక్రమాలకు ఖర్చు పెట్టి తన సేవా నిరతిని ఈ ప్రపంచానికి చాటుతున్నారు. నిజంగా తను సేవా కార్యక్రమాలకి ఈ డబ్బు ఖర్చు పెట్టడం ఎంత గొప్పగా ఆనందంగా అనిపిస్తుంది అనేది మనం రాజశేఖర్ గారు ఉన్నారు, మల్లాపురం ఇన్సూరెన్స్ అధినేత, ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
మా పేరెంట్స్ నాకు చాలా చెప్పారనమాట. అంటే ఎప్పుడూ చెప్తూ ఉండేవారు చిన్నప్పటి నుంచి కూడా, మనకు వచ్చే డబ్బు అదేదో మనం ఏదో గ్రేట్గా చేయడం వల్ల వచ్చిందని కాదు, దేవుడు అనేవాడు మనకి ఒక ఆపర్చునిటీ ఇస్తున్నాడట. దేనికి అంటే సొసైటీలో నువ్వు ఇది లేని వాళ్ళకి ఏదో ఒక రూపంలో నువ్వు సపోర్ట్ చేయాలి అని చెప్పి. అందుకే నేను ఎప్పుడు కూడా ఒక 5% వరకు కూడా మ్యాక్సిమం నేను వస్తున్న ఇన్కంలో నుంచి నేను సేవా కార్యక్రమాలు చేస్తాను. కొంతమంది వస్తుంటారు, అంటే మేము అంటే ఎడ్యుకేషన్కి కావాలని అడుగుతారు, కొంతమంది టెంపుల్ డెవలప్మెంట్ కోసం అని అడుగుతారు. లయన్స్ క్లబ్లో వాటిల్లో కూడా కొన్ని ప్రోగ్రామ్స్లో కూడా క్యాంప్స్ అవన్నీ కండక్ట్ చేస్తుంటే మేము దాంట్లో పాల్గొంటుంటాం. లైఫ్లో మ్యాక్సిమం సాటిస్ఫాక్షన్ మాకు రెండు సిచ్యువేషన్స్లో వస్తుందండి. ఒకటి, ఇన్సూరెన్స్లో క్లెయిమ్ ప్రాసెసింగ్ చేసినప్పుడు వాళ్ళు చెప్పే thank you వచ్చినప్పుడు. రెండోది, మాకు ఈ సోషల్ సర్వీస్ యాక్టివిటీస్లో ఎప్పుడైతే మేము అందరికీ హెల్ప్ చేస్తామో వాళ్ళు thank you చెప్తారు కదా, అప్పుడండి. ఈ రెండు సిచ్యువేషన్స్ అసలు మనసుకి చాలా దగ్గరగా అనిపిస్తాయి. మా Mallapuram Insurance and Allied Services clients కూడా మమ్మల్ని బాగా అభినందిస్తారు. వాళ్ళకి మేము ఇచ్చే సర్వీసెస్లో మాకు వచ్చే కమిషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ కమిషన్స్లో మేము కొద్దిగా ఇట్లా సోషల్ సర్వీస్ చేస్తున్నట్టు కూడా వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి.